మన సౌర కుటుంబంలో అత్యంత శక్తివంతమైనది సూర్యుడు. అసలు సూర్యుడు దరిదాపుల్లో కూడా ఎవరు వెళ్లలేరు. వెళితే మాడి మసైపోతారు. అంత పవర్ఫుల్. సూర్యుడు మండుతున్న అగ్నిగోళం. అయితే అలాంటి సూర్యుడినే మించిన శక్తి ఈ విశ్వంలో ఉంది. ఆ శక్తి సూర్యుడి కంటే 1700 కోట్ల రెట్లు ఎక్కువగా ఉందట. ఆ శక్తి ఎలా ఉంటుంది అంటే మనం ఊహించడానికి కూడా సాధ్యం కాదు. అలాంటి శక్తిని విశ్వంలో శాస్త్రవేత్తలు గుర్తించారు. సూర్యుడి కంటే బలమైన ఆ శక్తి ఏంటి, అది ఏం చేస్తుంది అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ విశ్వం గురించి శతాబ్దాలుగా చేసిన ప్రయత్నాల్లో ఇప్పటి వరకు తెలిసింది అణువంత మాత్రమే. దీంట్లో భాగంగానే విశ్వంలో ఇప్పటి వరకు చూడని మరో అద్భుతాన్ని ఖగోళ శాస్త్రవేత్తలు కనుక్కున్నారు. అదే అత్యంత ప్రకాశవంతమైన క్వాసార్. ఈ విశ్వంలో బ్లాక్ హోల్స్, న్యూట్రాన్ నక్షత్రాలు, quasars వంటి అద్భుతమైన పదార్థాలున్నాయి. క్వాసార్లు నక్షత్రాల కంటే మిలియన్ల రెట్లు ప్రకాశవంతంగా ఉంటాయి. వాటిలో అత్యంత ప్రకాశవంతమైన, శక్తివంతమైన క్వాసార్ను కనుక్కున్నారు. దీంట్లో ఒక భారీ కృష్ణబిలం ఉందని గుర్తించారు. ఇది ఇప్పటి వరకు చూడని ప్రకాశవంతమైన క్వాసార్ మాత్రమే కాదని, ఇప్పటి వరకు చూసిన అత్యంత ప్రకాశవంతమైన ఖగోళ వస్తువు కూడా ఇదేనని అంటున్నారు. ఇది చాలా వేగంగా ఎదుగుతోందట. దీని గురించి తెలుసుకునే ముందు అసలు క్వాసార్ అంటే ఏంటి అన్నది తెలుసుకోవాలి. నక్షత్ర మండల కేంద్ర భాగాన్ని తెలిపేందుకు ఖగోళ శాస్త్రవేత్తలు క్వాసార్ అనే పదం వాడుతుంటారు. క్వాసార్ అనేది సుదూర గెలాక్సీ యొక్క ప్రకాశవంతమైన కోర్. ఇది సూపర్ మ్యాసివ్ బ్లాక్ హోల్ ద్వారా శక్తిని పొందుతుంది. ఈ బ్లాక్ హోల్ ఎక్కువ వేగంతో పదార్థాలను తనలోకి లాగేసుకుంటుంది. ఈ బ్లాక్ హోల్ చుట్టూ తిరిగే పదార్థాలు భారీగా వెలుగును విరజిమ్ముతుంటాయి. ఈ బ్లాక్ హోల్ నుంచి వెలువడి విస్తరించే కాంతి వ్యాసార్థం 7 కాంతి సంవత్సరాలకు సమానంగా ఉంటుంది. అంటే సుమారుగా సూర్యుడికి నెప్ట్యూన్కు మధ్య ఉన్న దూరం కంటే 15,000 రెట్లు ఎక్కువ అన్నమాట. ఇప్పుడు శాస్త్రవేత్తలు కనుక్కున్న క్వాసార్ సూర్యుడి కన్నా 500 లక్షల కోట్ల రెట్లు ఎక్కువ ప్రకాశవంతమైనది. అలాగే సూర్యుడి కంటే 1500 కోట్ల రెట్లు పెద్దది. అంటే క్వాసార్ చిమ్మే వెలుగులు 500 లక్షల కోట్ల సూర్యుళ్లకు సమానం. ఇది ప్రతిరోజు ఒక సూర్యుడి పరిణామానికి సమానమైన పదార్థాన్ని మింగేస్తుందట. అంటే ఎంత శక్తివంతమైనదో అర్థం చేసుకోవచ్చు. దీని చుట్టూ ఉన్న వాయు పదార్థాల్లో అత్యధిక ఉష్ణోగ్రతలుంటాయి. దీని చుట్టూ చేరే వాయువులు సుడులు తిరుగుతూ అంతరిక్ష తుఫాన్ను తలపించేలా ఉంటాయట. వాటిలో అధిక స్థాయిలో రేడియేషన్ ఉంటుంది. అయితే దీనికి మనం భయపడాల్సిన పనిలేదు. ఎందుకంటే ఇది భూమికి 12 కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఇది కొత్త గెలాక్సీ మధ్యలో పెరుగుతుంది. ఈ క్వాసార్ బిలియన్ల కాంతి సంవత్సరాలను కూడా గుర్తించగలదు. ఈ క్వాసార్ను 1980 నుంచి స్కై సర్వేలో యూరోపియన్ సదరన్ అబ్జర్వేటరీ గుర్తించింది. గతంలో దాన్ని ఒక నక్షత్రంగా భావించారు. అయితే తర్వాత అత్యంత శక్తివంతమైన క్వాసార్గా గుర్తించారు. ఆస్ట్రేలియా, చిలీలోని టెలిస్కోపులతో పరిశీలించినప్పుడు ఇది కనిపించింది. అసలు చిక్కుముడి ఏంటంటే ఈ విశ్వంలో కొన్ని బ్లాక్ హోల్స్ ఇంత త్వరగా ఎలా పెద్దవిగా మారాయన్నదే. విశ్వం ఏర్పడిన తొలినాళ్లలో ఇది పుట్టి ఉంటుందని భావిస్తున్నారు. విశ్వం ఏర్పడి 13 బిలియన్ సంవత్సరాలు అయ్యుంటుందని శాస్త్రవేత్తలు అంచనా. ఆ తర్వాత దాదాపు 2 బిలియన్ ఏళ్లకు ఇది ఏర్పడినట్లు చెబుతున్నారు. మనకు తెలియని వింతలు విచిత్రాలన్నీ ఈ విశ్వంలోనే ఉన్నాయి. దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే వేల ఏళ్లు పడుతుందేమో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.